Hi, I'm Prakash. ఇక్కడ న్యూ numaish exhibition లో మనం చూడొచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయని మాకు తెలుసు. కాకపోతే ఇక్కడ డిఫరెంట్ స్టాల్ అన్నమాట, మ్యాజిక్ టాయ్స్ అనే స్టాల్ ఉంది. సో ఇక్కడ ఈ స్టాల్ లో మనం చూడొచ్చు డిఫరెంట్ మ్యాజిక్ టాయ్స్. ఆ టాయ్స్ ఏంటంటే ఇగ్నైటిక్ టాయ్స్ అని ఉంది, కార్డ్ టాయ్స్ ఉన్నాయి, ఇంకా బుక్ టాయ్స్ ఉన్నాయి, బాల్ టాయ్స్ ఉన్నాయి. సో వాటిని అమ్ముతూ జనాలకి అవేర్నెస్ కూడా ఇస్తున్నారు, ఎట్లా జరుగుతుంది మ్యాజిక్ అని అది చెప్తున్నారు అనమాట, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ మ్యాజిక్ టాయ్స్ లో ఉన్న స్టాల్ లో ఉన్న మెంబర్ ని అడిగి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నా పేరు రామ్, నేను మ్యాజిక్ స్టాల్లో మెంబర్ని. సో నేను వర్క్ చేయడం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను ఇక్కడ. ఓకేనా? ఇది వచ్చేసి చాలా ఓల్డెస్ట్ స్టాల్ అనమాట. మేమే మా అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ప్రిపేర్ చేసి మా ఓన్ క్రియేషన్ అన్నమాట. మేము ఇక్కడ అమ్మడం జరుగుతుంది. టాయ్స్ అన్ని కూడా ప్రిపేర్ చేసి విత్ ఇన్స్ట్రక్షన్స్, గైడ్ లైన్స్ ఉంటాయి, అన్ని వీడియో లింక్ కూడా ఉంటుంది. సో ఇలా మేము పిల్లలకి చిన్న మ్యాజిషియన్ లాగా మ్యాజిక్ చేసే ఒక ఓకే టాయ్ సెట్ ని ఇవ్వడం జరుగుతుంది విత్ ఇన్స్ట్రక్షన్ గైడ్ లైన్స్.
ఎ- ఎలాంటి టైప్ ఆఫ్ మ్యాజిక్
అంటే ఇట్లాంటివి ఉంటుంది. ఇది మ్యాజిక్ ప్యాడ్ అన్నమాట. సో ఏమున్నాయి, అన్ని ఎంటీ పేజెస్ ఉంటాయి, ఎంటీ పేజెస్. ఏ బొమ్మలు లోపలికి వెళ్ళండి అంటే అన్ని లోపలికి వెళ్తాయి, రైట్? ఏ వెళ్ళిపోండి అంటే అన్ని బయటికి వెళ్ళిపోతాయి. సో ఇలానే కాకుండా ఇలాంటి ఇది వచ్చేసి మ్యాజిక్ బాల్ అన్నమాట. మ్యాజిక్ బాల్ ఒకటే ఉంటుంది, హైడ్ చేసుకోవాలి. ఏ మ్యాజిక్ బాల్ ఇక్కడికి రా అంటే ఇక్కడికి వచ్చేస్తుంది. ఏ జంప్ అయిపో అంటే జంప్ అయిపోయి ఇక్కడ వస్తుంది మ్యాజిక్ బాల్. సో ఇలాంటి అద్భుతమైన కలెక్షన్ ఉంటుంది అనమాట. See here, there are two dots. Pick a one rupee coin from the pocket. It's came, right? Take it back. తీసుకోండి. Sorry, it's gone. ఇలానే కాకుండా ఇక్కడ చూడండి, what is this? Star. Star వెనకాల ఏం లేదు కదా. ఏ స్టార్ వెనకకి వెళ్ళు అని అంటే మ్యాజిక్ స్టార్ వెళ్ళిపోతుంది. ఏ చేతిలోకి వచ్చేయి అంటే వచ్చేస్తుంది. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, చేతిలో కూడా లేదు. మీ చేతిలో చూడండి, సీన్ your hand. ఇలా ఇవ్వండి, చెప్పండి గిలి గిలి చూ అనండి. గిలి గిలి చూ అంటే వచ్చేస్తుంది ఇలాగా. ఇక్కడ చూడండి, ఇది హిప్నోటిక్ కార్డ్స్ అంటారు వీటిని, ఓకేనా? ఇక్కడ జస్ట్ టూ కార్డ్స్ ఉన్నాయి, play two cards and one matchstick. గాల్లో తేలుతుంది సపోర్ట్ లేకుండా. ఏ కిందికి పో అంటే కిందికి పోతుంది. సో ఇలానే కాకుండా ఇది big boss, big boss trick అన్నమాట. ఇది ఇది వచ్చేసి మీ ఇష్టం వచ్చిన నెంబర్ అటు సైడ్ తిరిగి చేంజ్ చేయండి, ఓకేనా? మీ ఇష్టం వచ్చిన నెంబర్ చేంజ్ చేసి నాకు టాప్ లో ప్లే చేసి క్యాప్ క్లోజ్ చేసి ఇస్తే నేను చూడకుండా చెప్తా ఏ నెంబర్ పెట్టారు టాప్ లో. మీ ఇష్టం ఉన్నది పెట్టండి. సిక్స్ వరకే నెంబర్స్ ఉంటాయి, నైన్ కాదు. మీరు అటు సైడ్ తిరిగి పెట్టండి, నేను ఇటు సైడ్ తిరుగుతాను, మీరు చేంజ్ చేసుకోండి.
ప్లేస్ చేశారు కదా, నేనైతే చూడలేదు, మీరైతే నెంబర్ పెట్టారు, మీకు తెలుసు కదా.
Yeah. అవును.
ఏం పేరు మీ పేరు?
Prakash.
Prakash. Hello big boss. ఆ బిగ్ బాస్ ప్రకాష్ నెంబర్ పెట్టారు కదా. ఆ బిగ్ బాస్ టూ అంట. Two is the number, two is the top number, two is the number.
Oh my. Yeah.
Okay, ఇలాంటి టాయ్స్ అన్నమాట. టోటల్ కలెక్షన్ ఉంటుంది ఇందులో. ఓకేనా? ఇలాంటి different different type of magic art.
Books ఏంటి?
ఇది స్కెచ్ అండ్ స్ప్రే డ్రాయింగ్ అనమాట. అది అది డిఫరెంట్ ఆర్టికల్. మన దగ్గర ఓన్లీ ఇవి మెయిన్ అన్నమాట. మ్యాజిక్ టాయ్స్ అనేవి మెయిన్. ఇక్కడ మా దగ్గర కలెక్షన్ అయితే ఇది చిన్న బాక్స్ ఉంది, పెద్ద బాక్స్ ఉంది. ఇందులో టెన్ టాయ్స్ ఫిఫ్టీ ట్రిక్స్ వస్తాయి. సో పిల్లలకు ఒక అద్భుతమైన అవకాశం అనమాట ఈ టాయ్స్ ఉంటే. ఏంటంటే స్కూల్లో కానీ ఇంట్లో ఫంక్షన్ లో ఒక చిన్న మ్యాజిషియన్ లాగా మ్యాజిక్ షో చేయగలరు. ఎందుకనంటే మనం అలా ప్రిపేర్ చేసాం. Five years and above up to hundred years instruction guideline అన్ని ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇందులో టెన్ టాయ్స్ ఫిఫ్టీ ట్రిక్స్. ఇదేమో టూ ఫిఫ్టీ బాక్స్ అనమాట. ఇందులో ట్వంటీ టాయ్స్ హండ్రెడ్ ట్రిక్స్, ఇదేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? సో అద్భుతమైన కలెక్షన్ అండి. ఒకసారి విజిట్ అయితే ఎగ్జిబిషన్ కి మా స్టాల్కి వచ్చి, ఓకేనా, మేము క్లియర్ డెమో ఇస్తాము, ఇన్స్ట్రక్షన్స్ కూడా గైడ్ చేస్తాం పిల్లలు ఎలా మెజిషియన్ లాగా చేయాలో అని చెప్పేసి. Please visit us in exhibition two thousand twenty four exhibition. Okay.
చూడు ఎన్ని కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ? టూ కార్డ్స్ ఉన్నాయి, ఒక స్టిక్ ఉంది కదా. పైకి రా అన్నాం అనుకో, చూడు పైకి వచ్చేసింది. ఏ కిందికి రా అంటే కిందికి వచ్చింది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ కి అమేజింగ్ గా చేసుకోవచ్చు. చిన్న ట్రిక్స్ అన్నమాట. ఎన్ని బాల్స్ ఉన్నాయి నాన్న ఇక్కడ? టూ బాల్స్ ఉన్నాయి, త్రీ కప్స్ ఉన్నాయి చూడు. ఒక బాల్ దీని మీద పెట్టేసా, ఏం లేదు. కిందికి రా అంటే ఒక కిందికి వచ్చింది చూడు. ఎలా వచ్చింది? సింపుల్. ఈసారి ఇక్కడ పెడదాం. గో అన్నాం అనుకో, సారీ నాన్న ఇక్కడికి వచ్చింది. ఎన్ని బాల్స్ ఉన్నాయి ఇక్కడ చెప్పాలి నాన్న? ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి కదా. ఒక బాల్ నాది, ఒక బాల్ ఇది. గట్టి పట్టుకోమ్మా, గట్టిగా. నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్పు. ఇక్కడ ఎన్ని బాల్స్ ఉన్నాయి? గో అన్నాం అనుకో, చూడు నీ దగ్గరకు వచ్చింది. ఆ ఇలాంటి మ్యాజిక్స్ అన్ని చేసుకోవచ్చు అనమాట మీరు. చిన్న ట్రిక్స్ ఫనీగా ఉంటాయి. ఇక్కడ వన్ టు సిక్స్ నెంబర్స్ ఉన్నాయి కదమ్మా. ఇలా పెట్టి క్యాప్ పెడితే నెంబర్ కనబడుతుందా? లేదు కదా. ఇది బయట తీసి ఏదైనా ఒక నెంబర్ పెట్టి నాకు చెప్పొద్దు, వేరే నెంబర్ పెట్టి అమ్మా. వెనక తిరిగి చూసుకో. Go back and change the number, but don't tell me the. పెట్టావా అమ్మా? కానీ ఒక్క మాట, నువ్వు పెట్టిన నెంబర్ గుర్తుపెట్టుకోవాలని చెప్పొద్దు. నీ పేరు చెప్తల్లి. ఫైవ్ నెంబర్ పెట్టావంట. Yes, top number five. చూడు ఇలాంటి ఫన్ ట్రిక్స్ అన్ని వస్తాయి అన్నమాట. చిన్న ఉంది కదా తల్లి. ఉప్పనూదు blow it, very good, will become big. ఇలాంటి మెజిషియన్ ట్రిక్స్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. బ్యూటిఫుల్ ట్రిక్స్ అన్ని వస్తాయి.